రూపాయలు రైతులు ఎదురు చూస్తా ఉన్నారు అధ్యక్ష. ఒక్కరు కూడా రాష్ట్రంలో ఏ రైతుకి ఇరవై వేల రూపాయలు ఇచ్చినా దాఖలాలు లేవు అధ్యక్ష.
మేడం
అదేవిధంగా ఇప్పుడే చెప్పారు కదా, కనీసం వినండి అబ్బా.
ప్లీజ్, మంత్రి గారు, మంత్రి గారు మీరే సభను కామెంట్ చేసి మీరు డిస్టర్బ్ చేస్తే ఇక సభను ఎలా నడుపుతారండి?
ఇప్పుడు
నా మేడం గారు మీరు కామెంట్ చేయండి.
అధ్యక్ష నేను చెప్పేది వాళ్ళు చెప్పారు కదా అధ్యక్ష, గవర్నర్ బుక్లో ఉన్నాయే మాట్లాడమన్నారు, అయ్యే మాట్లాడతా, దయచేసి వినండి. దాంట్లో ఏదన్నా డీవియేషన్ ఉంటే నేను ఆన్సర్ చెప్తాను, నాది ఏదన్నా పొరపాటు ఉంటే నేను సర్దిద్దుకుంటాను, దయచేసి వినండి. ఇది క్లియర్గా రైతుల్ని మోసం చేశారు అధ్యక్ష, గవర్నర్ ప్రసంగంలో అది లేదు అధ్యక్ష. రెండోది, యువత ఉద్యోగాలు ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చి వాళ్ళ సూపర్ సిక్స్లో పెట్టేసి అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. ఈ సంవత్సరం దాదాపు తొమ్మిది నెలలు పది నెలలు అయిపోయింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చి ఇరవై లక్షల్లో దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిన ఇస్తామని హామీ అధ్యక్ష.
రామ్ సుబ్బారెడ్డి గారు, సారీ రాంభూపాల్ రెడ్డి.
ఫస్ట్ ఇయర్లో ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన పాపాన పోలేదు అధ్యక్ష, ఒక్క నోటిఫికేషన్ లేదు అధ్యక్ష. ఇప్పటికీ రాబోయే ఇస్తామని చెప్తున్నారు కానీ ఈ